హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి మన ఇంట్లో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతలోపు ఇక్కడ సైడు వచ్చేసి ఆనియన్ ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా, ఎల్లిపాయ, అల్లం ముక్క వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. మగ్గన తర్వాత మిక్సీ ఆ గ్రేవీ మిక్సీ పట్టాలి. ఆ మిక్సీలోకి కాస్త కొబ్బరి, జీలకర్ర, చెక్క, లవంగాలు వేసేసి మిక్సీ పట్టేసి గ్రేవీ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ వచ్చేసి మా కొంతమంది ఇది చేసి కూడా పెట్టుకుంటారు వేయించి. నేనైతే అలా చేయలేదు ఫ్రెండ్స్. నేను మామూలుగా ప్లెయిన్గా చేసేసాను. మసాలా కళాయిలో వేసేసినాక ఉప్పు, కారం, పసుపు వేసేసి అది కొంచెం ఆయిల్ ఇదైనాక మనకి ఎంత కావాలో అంత వాటరు తీసుకు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఆ వాటర్ బాగా బయలు ఉడికేటప్పుడు మనం ఎగ్స్ ఉడకబెట్టుకొని తొక్కలు తీసి పక్కకు పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అవి ఏం లేదు, అటు సైడ్ ఇటు సైడ్ ఘాట్లు పెట్టేసుకుని దాంట్లోకి అది ఎసురు బాగా తెరలేటప్పుడు ఆ ఎగ్స్ దాంట్లోకి వేసేసేయాలి ఎగ్ మసాలా ఉడికేటప్పుడు. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఎగ్ కర్రీ ఇలా టేస్టీగా ఇలా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఎగ్ కర్రీ రెడీ అయ్యేసరికి నేను ఒక సైడు చపాతి పిండి తడిపి పెట్టేసుకున్నాను. ఒక పక్క ఈ కర్రీ మసాలా, అబ్బా భలే టెన్షన్ అయిపోయింది. అందులో ఇక్కడ చపాతీ తిక్కుకున్న చపాతీ పిండి అన్నీ ఉండలు చేసి ముందుగానే తడిపి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ చపాతీ ఉండలుగా చేసుకొని తిక్కుకొని కాల్చేసుకున్నాం ఫ్రెండ్స్. కాల్చుకున్న తర్వాత ఎగ్ అటు సైడ్ ఎగ్ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ మా అబ్బాయి వచ్చేసి ఆకలి అంటుంటే వానికి ఇంక ఎగ్ కర్రీ నీ పెట్టేశాను ఫ్రెండ్స్. పెట్టేసి తీయ పెట్టేశాను, వాడేమో తినేసాడు. చపాతీలన్నీ పక్కకి కాల్చి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రేవీ ఒక పక్క రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చపాతీ మా అబ్బాయికి చపాతీ పెట్టేసిన, చపాతీ తింటున్నాడు. అలాగే ఫస్ట్ మమ్మీ నువ్వు టేస్ట్ చెయ్యి ఎలా ఉందో అని అన్నాడు. సరే అనేసి నేను టేస్ట్ చేసా. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా కర్రీ ఇలా ట్రై చేయండి, చపాతీలకు కానీ జొన్న రొట్టెలోకి, కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి. Okay friends, bye friends.